నేటి సభాధ్యక్షులు బూర్గుల నరసింహరావు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కమ్రేడ్ తమ్మినేని వీరభద్ర గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కమ్రేడ్ చాడ వెంకటరెడ్డి గారు, ఎంసిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ గౌస్, ఆర్ఎస్పి తెలంగాణ కార్యదర్శి కామ్రేడ్ జానకిరాములు, వేదిక మీద ఉన్నటువంటి వామపక్ష నాయకులు, వేదిక మీద సభలో పాల్గొంటున్నటువంటి స్వాతంత్ర సమర యోధులు, సోదరులు, మిత్రులు అందరికీ అభివందనాలు. ఈరోజు Telangana sayuda poratam వార్షికోత్సవ దినాన్ని జరుపుకుంటున్నాం. రేపు వామపక్షాల నాయకత్వం కింద కూడా ఈ సభ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళ అమరవీరుల స్మారక ట్రస్టు ఈ సభను ఏర్పాటు చేయటం అనేది సంతోషకరమైనటువంటి విషయం. Telangana sayuda poratāన్ని గురించి ఇప్పుడు నేను ఇక్కడ స్వాతంత్ర సమర యోధులందరూ ఉండగా దాన్ని గురించి వివరించడం అనేది తల్లి పుట్టిల్లు గురించి మేనమామల దగ్గర పోయినట్టుగా కనపడుతుంది. ఇది ఒక మహత్తరమైనటువంటి పోరాటం. నరసింహరావు గారు చెప్పినట్టుగా ఒక చిన్న ప్రాంతంలో ఇంత రక్తం చిందించినటువంటి మహత్తర పోరాటం మన స్వాతంత్ర పోరాటంలో మరొకటి లేదు. భారత యూనియన్లో నిజాం రాష్ట్రాన్ని విలీనం చేయటం కొరకు, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యూడలిజాన్ని విధ్వంసం చేసేందుకు, ప్రజాస్వామ్యం కోసం మన ప్రజలు చేసినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం ఇది. ఫ్రెంచ్ విప్లవం యూరోప్లో భూస్వామ్య వ్యవస్థకు చరమగీతం పాడి పెట్టుబడిదారీ వ్యవస్థకు మార్గాన్ని సుగమం చేసినట్టుగా Telangana sayuda poratam భూమి కోసం జరిగినటువంటి మహత్తర పోరాటంగా దేశం ముందుకు భూ సంస్కరణ అజెండా తెచ్చిపెట్టింది. ఇది భూదానం ద్వారా పరిష్కారం చేద్దామని ప్రయత్నం చేశారు. ఆ తర్వాత దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదాన్ని అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించాల్సి వచ్చింది. 1952 ఎన్నికల్లోనే పాలక కాంగ్రెస్ పార్టీ కూడా దున్నేవాడికే భూమి అనే నినాదాన్ని తన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఒక భాగంగా పెట్టుకుంది.
ఆ సాయుధ పోరాటానికి సంబంధించి ఇవాళ మనం ఉత్సవాలు జరుపుకోవటం అనేది ఆ పోరాటంలో పాల్గొన్నటువంటి కొంతమంది నాయకులకు సన్మానం చేయటం ద్వారా వారిని గౌరవించడం మాత్రమే కాక, ఆ పోరాటం నాటి ఇంకా కొన్ని పరిపూర్తి కాని లక్ష్యాలను మరోసారి ప్రజలకు గుర్తు చేసి ఈ పోరాటాన్ని కొనసాగించాలని ఈరోజు ప్రతిజ్ఞ చేసేందుకే మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. Telangana sayuda porataniki సంబంధించినంత వరకు ఏ భూమి కోసం ఈ పోరాటాన్ని చేశాము, ఆ భూ సమస్య ఇంకా ఇవాటికి పరిష్కారం కాలేదు. పరిష్కారం కాకపోగా ఇవాళ దేశాభివృద్ధి పేరుతో, మేక్ ఇన్ ఇండియా పేరుతో, పరిశ్రమల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి రైతుల భూములను లాక్కోవడానికి అధికారంలో ఉన్నటువంటి పాలక పార్టీ ఓ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నది. కారిడార్స్ అని పెడుతున్నారు. నేషనల్ హైవేస్ పక్కనున్నటువంటి అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి పొలాలు ముందు 1 కిలోమీటర్ ఎడమవైపు, 1 కిలోమీటర్ కుడివైపు వీటన్నింటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందట. 8 లైన్ల రోడ్లను ఏర్పాటు చేస్తారట. అతి వేగంగా పారిశ్రామిక ఉత్పత్తిని దేశంలోని ఒక మూల నుండి మరొక మూలకు పంపేందుకు. ఆ తర్వాత జాతీయ రహదారుల వెంట ఉన్నటువంటి భూములను చెరొక 3 కిలోమీటర్ల దూరం కూడా ప్రభుత్వం తీసుకొని వీటిని పారిశ్రామిక కేంద్రాలుగా మారుస్తారట. దేశంలో ఇవాళ ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో సరిగ్గా 3వ వంతు భూమి ఈ రకమైనటువంటి కారిడార్లకు, రోడ్లకు పోబోతుంది.